లేదంటే నీకు మరణశిక్ష విధించవలసి ఉంటుంది, జాగ్రత్త అని హెచ్చరించడంతో కాసిం సరే అన్నట్టు తల ఊపి కాస్త పక్కకు వెళ్ళాడు. మాలిక్ కాఫీర్ కాస్త చిరాకుగా, నాకు మృత్యువు హెచ్చమనాయకుడా? చూస్తాను, వాడి అంతం కూడా చూస్తాను, నా నుండి ఎలా తప్పించుకుంటాడో కూడా చూస్తాను అంటూ ఆకాశం వైపు చూస్తూ గట్టిగా అరిచాడు. అంతే, రామకృష్ణ ఉలిక్కిపడి నిద్రలేచాడు. తన పొడవైన జుట్టును వేళ్లతో వెనక్కి దువ్వుకుంటూ మంచం మీద నుండి పైకి లేచి గుడారంలో నుండి బయటికి వచ్చి బద్ధకంగా ఒళ్ళు విరుచుకొని ఆకాశం వైపు చూశాడు. ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. ఆకాశం ఇంకా ఎరుపు రంగులోనే ఉంది. అప్పటికే అక్కడ చలిమంటతో చలికాచుకుంటున్న చైతన్య, ఏంటి బ్రదర్, మళ్ళీ అదే కల వచ్చిందా అని అడిగాడు. రామకృష్ణ దీర్ఘంగా ఊపిరి తీసుకొని వదిలి అతడు కూడా మంట దగ్గర కూర్చుంటూ, అవును బ్రదర్, మళ్ళీ అదే కలే ఈరోజు కూడా వచ్చింది అనగానే చైతన్య నవ్వుతూ, ఇదిగో ఎప్పుడో మట్టి కింద పూడిపోయిన ఈ గుడి మీద పరిశోధన కోసం వచ్చినప్పట్నుండి ఈ కల నిన్న ఇబ్బంది పెడుతూ ఉన్నట్లుంది కదా అని అడిగాడు. దానికి రామకృష్ణ అవును అన్నట్టు తల ఊపాడు. అయితే కనీసం ఈరోజైనా నీ డ్రీమ్ హీరో అదేదో పేరేంటి అని చైతన్యకు ఆ పేరు గుర్తుకురాక తటపటాయిస్తుంటే hechchamanayaka అని రామకృష్ణ హింట్ ఇవ్వడం వలన గుర్తుకు వచ్చినట్టు చైతన్య అరిచి మరి కాస్త వెటకారంగా నవ్వుతూ, ఈ రోజైనా అతడు నీకు కలలో కనిపించాడా అన్నాడు. లేదు అన్నట్టు రామకృష్ణ తల ఊపాడు. అయినా ఏమిటి బాస్, ఆ కలను నువ్వు మరీ సీరియస్గా తీసుకుంటున్నావు? It's just a dream, leave it bro అని రామకృష్ణ భుజం మీద చెయ్యి వేసి చెప్పాడు. దానికి రామకృష్ణ చైతన్య వైపు చూసి, లేదు బ్రో, ఈ కల ఎందుకో ఇక్కడికి వచ్చినప్పటి నుండి దాదాపు ప్రతిరోజూ వస్తోంది. నాకెందుకో ఆ కలకు ఈ ప్రాంతానికి ఏదో సంబంధముందనిపిస్తోంది అని పైకి లేచి ఇంకా పూర్తిగా మట్టి నుండి బయటకు తీయబడిన గుడివైపు చూస్తూ నిలబడ్డాడు. ఇక లాభం లేదు అనుకుని చైతన్య టాపిక్ని మార్చడానికి ప్రయత్నిస్తూ, ఈరోజేమిటి విశేషాలు అని అడిగాడు. ఆ ఏముంది, రోజూ చేయిస్తూ ఉన్నదే, కూలీలు వస్తే ఆ గుడి మీద ఉన్న మట్టిని జాగ్రత్తగా తీయించడమే అని చెప్పిన రామకృష్ణ యొక్క సమాధానంకి చైతన్య విస్తుపోయి, బాస్, విశేషాలంటే ఎప్పుడూ ఈ తవ్వకాలు చరిత్రే కాదు, కాస్త బయట ప్రపంచం కూడా చూడు, అక్కడ కూడా విశేషాలుంటాయి అని సరదాగా అన్నాడు. దానికి రామకృష్ణ కూడా నవ్వుతూ, ఇప్పుడేం చెప్పాలో నేరుగా అడుగు చైతన్య అని అన్నాడు. ఆ ఇద్దరూ అలా గుడివైపు నడుస్తూ వెళ్ళారు.
ఏం లేదు బ్రో, నువ్వు ఎవరినైనా లవ్ చేశావా అని చైతన్య కొంటెగా అడిగాడు. దానికి రామకృష్ణ గతాన్ని కాస్త గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ, అవును, నా కాలేజీ రోజుల్లో నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతూ ఉండేవాడిని అని అన్నాడు. మరి ఆ తర్వాత అని చైతన్య మరింత ఆసక్తిగా కళ్ళు పెద్దవి చేసి రామకృష్ణ ముఖంలోకి చూస్తూ అడిగాడు. రామకృష్ణ చైతన్య వైపు కూడా చూడకుండా ఆ గుడిలోని శిల్పాల వైపు చూస్తూ, ఆహ్, ఏముంది, నేను ఆ అమ్మాయికి ఆ విషయం చెప్పకముందే మా చదువు పూర్తి అయింది, ఆమెకు పెళ్ళి కూడా అయిపోయింది అనేసరికి చైతన్య ఉసూరుమని అయిపోయి, ఎందుకు అలా చేశారు, ఆమెకు ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. రామకృష్ణ ఒక శిల్పం మీద ఉన్న ధూళి చేతితో తుడుస్తూ, నాకు అమ్మాయిలతో మాట్లాడాలంటే కాస్త సిగ్గు, అందుకే అలా జరిగిపోయింది అని చెప్పాడు. దానికి చైతన్య, అదేంటి అంత తేలికగా చెప్తున్నావ్, అలా జరిగినందుకు నీకేమీ బాధగా అనిపించలేదా అని అడగడంతో రామకృష్ణ చైతన్య భుజం మీద చెయ్యి వేసి, దేవుడు నాకీ మతిమరుపు అనే వరమిచ్చాడు. ఆమెకు పెళ్ళైపోయాక కొన్నాళ్ళు బాధపడ్డాను, ఆ తర్వాత మరిచిపోయాను. నాకు పని ఉంటే ఎంతటి బాధలైనా మర్చిపోతానని. మరొక శిల్పంను పరిశీలించడానికి కదిలాడు. అతడి వెనకే చైతన్య కూడా కదిలాడు. ఇద్దరూ అలా కాసేపు సగం మట్టి నుండి వెలికి తీయబడిన గుడిలో తిరుగుతూ మరికొన్ని పిచ్చాపాటిగా మాట్లాడుతూ మరి కాస్త సమయం గడిపారు. అప్పటికి బాగా తెల్లారింది. ఆ గుడి మీద ఉన్న మట్టి తవ్వడం కోసం రోజూ వచ్చే కూలీలు ఆ రోజు కూడా వచ్చారు. వారు వచ్చిన వెంటనే రామకృష్ణ వారిని గుడిలోకి శిల్పాలు దెబ్బతినకుండా మట్టి ఎలా తీయాలో వారికి కొన్ని సూచనలు చెప్పాడు. అతడి సూచనలకు అనుగుణంగా కూలీలు పనులు ప్రారంభించారు. వారు చేస్తున్న పని గమనిస్తూ రామకృష్ణ కూడా మరొక వైపు అప్పటికే మట్టి తీసివేసిన చోట ఒక బ్రష్ తీసుకొని శిల్పాలు ఉన్న గోడల మీద మరింత శుభ్రం చేయడానికి సున్నితంగా తుడవడం ప్రారంభించాడు. అలా మధ్యాహ్నం సమయానికి ఆ కూలీలందరూ కలిసి ఒక గోడకున్న మట్టిని తొలగించడం వల్ల ఆ గోడ మీద ఉన్న ఒక శిలాశాసనంలోని అక్షరాలు కనపడ్డాయి. అలాంటివి ఏవైనా చూస్తే నన్ను పిలవండి అని రామకృష్ణ చెప్పి ఉండడం వలన ఆ కూలీలలోని ఒకడు రామకృష్ణ దగ్గరికి వచ్చి చెప్పాడు. రామకృష్ణ కాస్త సంతోషపడి ఆ గోడవైపు బ్రష్ తీసుకొని నడిచాడు. అప్పటికే అక్కడికి చేరిన చైతన్య ఆ శిలాశాసనంపై ఉన్న మట్టిని శుభ్రం చేస్తూ ఉన్నాడు. రామకృష్ణ కూడా మరొక వైపు నుండి ఆ శాసనంని శుభ్రంగా తుడవడం మొదలుపెట్టాడు. ఇద్దరూ కలిసి కాసేపటికి ఆ శాసనంని శుభ్రంగా తుడిచివేశారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఆ ప్రాచీన శాసనంను అక్షరం అక్షరం కూడబలుకుకొని చదవడం ప్రారంభించారు.
అది ఒక గరుకురాయి మీద చెక్కిన శాసనం అయినందువల్ల అది తెలుగు శాసనమే అయినప్పటికీ చదవడం కష్టంగా ఉంది. ఆ శాసనంలో శకం పేరు, తెలుగు సంవత్సరం పేరు చదవకుండా అవి ప్రతి శాసనంలోనూ ఉండేవే కదా అని కింద వరుస చదవడం ప్రారంభించారు. ఇది హోయసుల ప్రభువాజ్ఞతో వేస్తున్న శాసనం అని చదవగానే ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. హోయసులు కర్ణాటక ప్రాంతం వారు కదా, మరి ఇక్కడ శాసనం తెలుగులో ఉంది అని ఇద్దరూ ఒకేసారి అన్నారు. అయినా ఏమిటి బ్రో, హోయసులు సామ్రాజ్యం నేటి కడప జిల్లా వరకు ఉండేదా అని చైతన్య అడగడం వలన నాక్కూడా అదే అనుమానంగా ఉంది అని రామకృష్ణ సమాధానం చెప్పాడు. మళ్ళీ అనుమానపు ముఖాలతో ఇద్దరూ ఆ శాసనం చదవడం ప్రారంభించారు. హోయసుల సామ్రాజ్యంలోని సమస్త దేవాలయ నిర్వహణ, ఉత్సవ ఏర్పాట్లు మరియు రక్షణ బాధ్యత హంపీనగర రక్షకుడు హోయసుల సామ్రాజ్య సర్వసైన్యాధిపతి అయిన హెచ్చమనాయకునికి అప్పగించినట్లు ఆ శాసనం యొక్క సారాంశంను చదివిన వెంటనే చైతన్య రామకృష్ణ వైపు అదోలా చూడడం ప్రారంభించాడు. రామకృష్ణ అయితే షాక్ తిన్నవాడిలాగా అలాగే ఆ శాసనం వైపు చూస్తూనే ఉన్నాడు. కాసేపటికి తేరుకున్న చైతన్య రామకృష్ణ భుజంను పట్టుకొని ఊపి, bro, what's going on here? నీకు రోజూ కలలోకి వచ్చే హెచ్చమనాయకుడు హంపీ నగర రక్షకుడా? మీకు వచ్చే కల కేవలం కలే అని కొట్టిపారేశానిన్నాళ్ళు. కానీ నీకు వచ్చే కలకు ఈ కథకు ఏదో సంబంధమున్నట్లుందే అని ఆశ్చర్యంగా అన్నాడు. రామకృష్ణ ఇంకా షాక్ నుండి కోలుకోకనే ఆ శాసనం వైపు అలా చూస్తూనే, నాకు అదే అనుమానంగా ఉంది అనేసి అప్పటికే సాయంత్రం అవుతూ ఉండడం వలన అతడు అతని గుడారం వైపు కదిలాడు. అతని వెంటే చైతన్య కూడా వెళ్ళాడు. గుడారంలో లైటు వేసి వారిద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. ఏమిటి బ్రో, నీకు కలలో వచ్చే హెచ్చమనాయకునికి ఈ శిలాశాసనానికి ఏదో సంబంధముందేమో అని నాక్కూడా అనుమానంగా ఉంది అని అన్నాడు. దానికి రామకృష్ణ కూడా కాస్త అనుమానమున్న మొహంతో, నాక్కూడా ఇన్ని రోజులు కల వస్తూ ఉంటే కలే కదా అనుకున్నాను. కానీ ఆ శిలాశాసనంలో ఉన్న హెచ్చమనాయకుడి పేరును నాకు వచ్చే కలలకు ఏదో సంబంధముంది అనుకుంటున్నాను. ఈ హెచ్చమనాయకుడు ఎవరు అని నాకు అర్థం కావడం లేదు. ఈ పేరు నేను ఎప్పుడూ ఎక్కడా వినలేదు అని చైతన్యతో అన్నాడు. దానికి చైతన్య కుర్చీలో వెనక్కి వాలి, చరిత్రలో ఎప్పుడూ పరిపాలించిన రాజుల గొప్పతనం గురించి, వారు నిర్మించిన కట్టడాల గురించే ఉంటుంది అంతే. కానీ వారికి సహకరించే అధికారుల గురించి, నిర్మాణంలో పాల్గొన్న కూలీల గురించి ఎక్కడా ఉండదు. అలా మరుగున పడిన వారిలో ఈ హెచ్చమనాయకుడు కూడా ఒకడయ్యుంటాడు. నువ్వు అతడు ఎవరో కనుక్కొని వెలుగులోకి తీసుకురావాలి అని సలహా ఇచ్చాడు.
అవును, కాని ఎలా? అని రామకృష్ణ అనుమానంను బయటపెట్టిన కాసేపటి నిశ్శబ్దం తరువాత ఇద్దరికీ ఒకేసారి బల్బు వెలిగినట్లు ఇద్దరూ చిటిక వేసి హంపీకి వెళ్తే? అని అన్నారు. ఇది రామకృష్ణకు బాగా నచ్చినట్లుంది. పైకి లేచి ఎస్, హంపీకి వెళ్తే దీనికి సంబంధిత ఆధారాలు ఏవైనా దొరకవచ్చు అనుకున్నాడు.
For the next episode of Hechchamanayaka, comment next episode. And subscribe my channel. Press the bell icon for next updates. Thank you. See you in next video.